Gundeninda Gudigantalu సీరియల్ మార్చ్ 11th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో మనోజ్ జాబ్ ఎత్తుక్కోవడానికి వెళ్ళి అలసిపోయి వస్తాడు కదా, బాలు వచ్చి ఏంటి బాబు గారికి జాబురావు జాబ్ దొరికిందా అని చెప్తాడనమాట. అలాగే ఇంట్లో మౌనికకి నల్లపూసలు మార్చే ఫంక్షన్, మంగళసూత్రం మార్చే ఫంక్షన్ అయితే చేయాలనుకుంటారనమాట. అలాగే రోహిణికి కూడా చేయాలనుకుంటే రోహిణి అయితే ఎస్కేప్ అవుతుందనమాట. ఈరోజు సీరియల్ జరగబోయేది ఇదేనండి. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం అనమాట. ఏంటి జాబ్ దొరకలేదని డిసప్పాయింట్ అవుతూ ఉంటాడు మనోజ్. ఇంకా ఆయనకి రోహిణి అండ్ ప్రభావతి ధైర్యం చెప్తూ ఉంటారనమాట. అప్పుడే బాలు అప్పుడు వచ్చి ఏ జాబురావు ఏంట్రా జాబ్ దొరికిందని మనోజ్ని అడుగుతాడనమాట. వచ్చే టైం వచ్చినప్పుడు అన్నీ వస్తాయిలే అని ప్రభావతి అంటుంది. వాడు ఇప్పుడు అలసిపోయాడు, వాడిని ఇంకా నువ్వు టార్చర్ పెట్టకుండా నీ పని ఏదో నువ్వు చూసుకుంటే మంచిదని బాలుపై సెటార్లు వేస్తా ఫైర్ అవుతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడు రోహిణి అంటుంది, జాబ్ సంపాదించడం అంటే కారులో కదలకుండా కూర్చొని గేర్లు మార్చినంత ఈజీ కాదని రోహిణి మాట్లాడుతుంది అనమాట. అబ్బో అందరికీ నోళ్ళు లేగుస్తూ భలే లేగుస్తున్నాయే, మనోజ్ జాబ్ వస్తేనే వాడికి జాబ్ ఎత్తుక్కోవడానికి వెళ్తేనే ఇంతలా ఓవరాక్షన్ చేస్తారు, ఇంకా జాబ్ వస్తే ఇంకంటే ఇంకా నా మీద కరపడి కరుస్తారేమో అని అంటాడు బాలు. అప్పుడు నువ్వు నోరు మూసుకుని వెళ్తే బాగుంటుంది, నోరంటే గుర్తొస్తుంది, మీనా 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 అని పిలుస్తాడు అనమాట బాలు. ఏంటంటే పిలిచారని అంటే వాడు అంత గట్టిగా మీనా మీనా అని వస్తుంటే చిన్న ఇప్పుడు వచ్చి ఆ పిలిచారా అని అంటావు అని కోడల మీద అరుస్తుంది అనమాట ప్రభావతి. ఏంటండి అంటే నీకోసం హల్వా తీసుకొచ్చాను అంటాడనమాట. అప్పుడు ప్రభావతి ఏమో నేను నా కొడుకు ఉద్యోగం రాలేదని బాధపడుతుంటే నువ్వు నువ్వు వెళ్ళని స్వీట్ తినిపిస్తున్నావు, సిగ్గు లేకపోతే సరే అని ప్రభావతి రుసరుసలాడుతుంది అనమాట. నేనేమి అలా తీసుకురాలేదు, నా ఫ్రెండ్ రాజేష్ మాడుగులు వెళ్ళాడు, వాడు నీకు హల్వా అంటే ఇష్టం కదా అందుకని వాడికి డబ్బులు ఇచ్చి మరీ నీకోసం తెప్పించానని మీనాతో అంటాడు బాలు. డ్రైవర్ జాబ్ చేసేవాడికి ఎదుగుదల ఉండదు, పెళ్ళాన్ని సంతోషంగా చూసుకోలేడని ఎవరో అన్నారు. వాళ్ళకి సమాధానం ఏది, ఏం పని చేస్తున్నావు అని కదా, అసలు ఏదో ఒక పని చేస్తున్నావా లేదా, అంతేగాని వాడిలాగా పార్క్లో పల్లీలు తిని పట్టుకోవట్లేదు కదా అని సెటైర్లు అయితే వేస్తాడనమాట. అని రోహిణికి హల్వా తీసుకొచ్చాను ఆ సమాధానమే అని రోహిణికి హల్వా చూపిస్తాడనమాట. ఇంకా మీనాకి హల్వా తినిపించబోతాడు బాలు. అప్పుడు ఆ రోహిణి బాలు మీనా వద్దంటుందనమాట. ఎందుకంటే ఇంతమంది ఉంటే నేను ఒకదాన్ని ఎలా తింటాను అంటే లోపలికి వెళ్దాం పదండి అంటే ఇప్పుడు లోపలే కదా నేను ఇక్కడే తినిపిస్తానని పట్టుపట్టి మరి వాళ్ళందరూ ఉండడంతో వాళ్ళ ముందు హల్వా తింటానికి మీనా ఇబ్బంది పడుతుంది అనమాట. అప్పుడు ప్రభావతి మీ ఓవర్ యాక్షన్ ఆపండి ఇంట్లోకి వెళ్ళండి అని మనోజ్ కసురుకుంటాడు అనమాట. మనోజ్ కూడా నేను ఇక్కడే తినిపిస్తాను బాలు వాస్తు బాగుందని సమాధానం చెప్పి వాళ్ళ ముందే మీనాకు హల్వా తినిపిస్తాడనమాట. వీళ్ళ వేషాలు చూడలేక చస్తున్నాను ప్రభావతి అంటుంది. అప్పుడు మీనా అడుగుతాడు హల్వా ఎలా ఉంది అంటే చాలా ఇబ్బందిగా ఉందండి మీనా అంటుంది. నేను అడిగింది హల్వా ఎలా ఉందంటే చాలా బాగుందండి అని చెప్తుందనమాట. చెప్పి ఇంకా బాలు సరేలే పదండి లోపలికి తీసుకెళ్తుంది అనమాట. పావు కిలో ప్రభావతి అప్పుడే పావు కిలో హల్వా తీసుకొచ్చి పెద్ద విల్లా కొన్న తడావుడు చేస్తున్నాడు, అసలు వీడు మనోజ్ కాలిగోటికి కూడా సరిపోడని ప్రభావతి అంటుందన్నమాట.
ఇంకా రోహిణి కూడా చాలా ఎమోషనల్ అయిపోతుంది. మనోజ్ ఏదో పొరపాటు చేశాడు, కానీ తన భర్తను ఉద్దేశించి అలా మాట్లాడటం సరికాదని రోహిణి అంటుందన్నమాట. ఆవిడైతే ఎన్నైనా మాట్లాడనొచ్చు, వాళ్ళు మాత్రం ఎవరు ఏమనకూడదు. ఇదే ఈ సీరియల్లో ఈవిడ డామినేషన్ అయితే ఎక్కువైపోయిందనమాట. అప్పుడు ప్రభావతి ఏమంటుంది, వాడి గురించి ఎందుకమ్మా, వాడి గురించి పట్టించుకోకు, వాడి నోటికి తాళం ఉండదు, ఎంత వస్తే అంత మాట్లాడుతుంటాడని ప్రభావతి అంటుందన్నమాట. అసలు కామన్ సెన్స్ లేదు బాలు, కానీ కనిపిస్తే చాలు మనోజ్ని అవమానించడే పనిగా పెట్టుకుంటాడని రోహిణి అంటుందన్నమాట. మరి మలేషియా నుంచి మీ నాన్న వస్తే బాలు నోరు మూయించవచ్చు కదా అని ప్రభావతి వెంటనే మీ నాన్న పిలిపించమ్మా అని రోహిణితో అంటుందన్నమాట. మా నాన్నతో నాకు మాట్లాడటమే నచ్చటం లేదు, ఇంకా టాపిక్ డైవర్ట్ చేయాలని చూస్తుందన్నమాట రోహిణి. మీ మధ్య ఉన్నది కోపమే కానీ శత్రుత్వం కాదు కదా, నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా మీ నాన్నకు నీపై చాలా ప్రేమ ఉంది, మీ తల్లి కూతుర్ల బంధం ఎప్పటికీ తెగిపోకూడదని ప్రభావతి అంటుంది. అంకుల్ని చూడు, మౌనిక అంటే ఎంత ప్రేమగా ఉంటారో, నువ్వు కూడా అలాగే ఉండమ్మా అని చెప్తుందనమాట. మీ నాన్నతో మాట్లాడడానికి వేరే ఇబ్బంది అయినా ఉంటే నాకు చెప్పు అని రోహిణిని అడుగుతుంది. మలేషియాలో మీ నాన్న, అప్పుడు ఇంకా ఆవిడ వెళ్ళిపోతుంది అనమాట. మలేషియాలో నాన్న లేడని నిజం చెప్తే ఈ ఇంట్లో ఇదే నాకు ఆఖరి రోజు అవుతుంది అని రోహిణి మనసులో అనుకుంటుంది అనమాట. వెంటనే మీ నాన్నకు ఫోన్ చేసి ఇక్కడికి రమ్మను రోహిణికి ఆర్డర్ వేసింది ప్రభావతి. మలేషియా ఇప్పుడు నా చావుకు వచ్చిందని చెప్పి రోహిణి కంగారు పడుతుంది అనమాట. ఏదో ఒకటి చెప్పి మలేషియా డ్రామాకు పూర్తిగా పరిష్కారం వెతికి ఫుల్ స్టాప్ పెట్టాలని అనుకుంటుంది. ఇంకా తర్వాత ప్రభావతి హాల్లో తిరుగుతూ ఉంటుంది. ఏమండి కాఫీ కావాలంటే కాఫీ వద్దులే కానీ నీకేం కావాలో చెప్పు అని అడుగుతాడనమాట. మౌనికకు తాళి మార్చే ఫంక్షన్ చేయాలనుకుంటున్నానని ప్రభావతి చెప్తుంది. పర్లేదు, మౌనిక గురించి బాగానే ఆలోచిస్తున్నామని సత్యం గారు అంటారనమాట. తల్లిగా కూతురు గురించి అంతగా ఆలోచించిన దానివి అత్తగా కోడళ్ళ గురించి ఎందుకు పట్టించుకోవడం లేదని భార్యను అడుగుతాడు సత్యం. వాళ్ళకి ఇప్పుడు మన ఇంట్లో ఏం తక్కువైందండి అని ప్రభావతి సమాధానం చెప్తుంది. ఏముంది, మనోజ్ రోహిణికి పెళ్ళై చాలా రోజులైంది, ఎప్పుడో పెళ్ళైన రోహిణి తాళిబొట్టు మార్చే ఫంక్షన్ ఎందుకు జరిపించలేదని ప్రభావతిని అడుగుతాడు సత్యం. మనోజ్ మౌనిక రవి ఇప్పుడు ఏముందండి, ఫస్ట్ మనోజ్ పెళ్ళైన తర్వాత మౌనిక పెళ్ళి, రవి పెళ్ళి, అన్నీ సమస్యలు ఉన్నాయి కదా అని ప్రభావతి అంటే అప్పుడే వచ్చిన మీనా పెళ్ళిళ్ళు శుభకార్యాలు అవుతాయి కానీ సమస్యలు అంటారేంటి అత్తయ్య అని వస్తుందన్నమాట. ఏంట్రా పూలకంపు కొడుతుంది అనుకున్నా, నువ్వేనా అని ప్రభావతి వెటకారం ఆడుతుంది. అప్పుడు సత్యం గారు అంటారు, అవునే పందికేం తెలుసు పన్నీరు వాసన అని సత్యం సెటారేస్తారు. అవును మీరే కోడల ముందు అంత తక్కువ చేస్తున్నారంటే నేను చేయట్లేదు, అది నువ్వే తెచ్చుకుంటున్నావు అంటున్నానట. ఇంట్లో అందరూ నాకు బాగానే కనిపిస్తారు, ఒక బాలు మీనా తప్ప అని ప్రభావతి అంటుంది. నీ గురించి వీళ్ళిద్దరికే బాగా తెలుసు కదా అని సత్యం చెప్తాడు. ఇంకా మీనా కూడా ముందు ఏం జరిగిందమ్మా, మౌనికకి నల్లపూసలు మార్చి ఫంక్షన్ చేద్దామంటే ముందు రోహిణికి తాళి మార్చి ఫంక్షన్ చేయడం మంచిదని సలహా ఇస్తుంది అనమాట. అప్పుడే అక్కడికి రోహిణి రావడంతో ఫంక్షన్ గురించి మీనా సత్యం చెప్తారనమాట. మా నాన్న వాళ్ళ టూర్లో ఉన్నారు, ఫోన్ చేయగానే ఆయన ఇక్కడికి రావడం కుదరదు, ఆయన ఏమైనా పక్కూర్లో ఉన్నారా రావడానికి అని రోహిణి సమాధానం దాటేస్తుంది అనమాట. ముందు మౌనికకే ఫంక్షన్ జరిపించండి మావయ్య అని రోహిణి అంటుందన్నమాట. ప్రభావతి కూడా అదే పట్టుపట్టడంతో మౌనికకే ఫంక్షన్ జరిపిస్తారని సత్యం గారు కూడా ఒప్పుకుంటారు. ఇంకా మలేషియా సమస్య నుంచి బయటపడటానికి పరిష్కారం కోసం విద్యా దగ్గరకు వస్తుంది రోహిణి.
మలేషియా నాన్నడికి మనోజ్తో కార్ షోరూమ్ పెట్టడంతో మా అత్త పోరు పెడుతుందని ఏం చేయాలో తెలియడం లేదని రోహిణి కంగారు పడుతుంది అనమాట. ఎలాగోలా తాళిబొట్టు ఫంక్షన్ నుంచి తప్పించుకున్నాను అని వాళ్ళ ఫ్రెండ్ విద్యకైతే చెప్తుంది అనమాట. మీ నాన్న వరల్డ్ టూర్లో ఉన్నాడని ఇంకా ఎన్నాళ్ళు నమ్మిస్తావు, ఇదే చెప్పుకుంటూ పోతే ఏదో ఒక రోజు మీ వాళ్ళకు నీపై డౌట్ వస్తుందని విద్య అంటుందన్నమాట. రోజు రోజుకు అబద్ధాల్లో కూరుకుపోతున్నావు, వీటికి ఎలా ఫుల్ స్టాప్ పెట్టాలో తెలియడం లేదని రోహిణి అంటుంది. అప్పుడే మౌనిక ఫంక్షన్ చేయాలంటే ఏమేమి కావాలో లెక్కలేస్తూ ఉంటాడనమాట. అప్పుడు ప్రభావతి వచ్చి ఏంటి కుడికలో తీసివేతలు తీసేస్తున్నారు, ఏం చేస్తున్నారంటే మౌనిక ఫంక్షన్ కోసం ఖర్చు వేస్తున్నాను, బంగారం ఏమో పైన ఆకాశం ఉంది కదా 2 లక్షలు అవుతుంది, పైన బట్టలు వాళ్ళకి వీళ్ళకి పెట్టాలి 2.5 లక్షలు ఖర్చు తేలుతుంది, ఆ డబ్బు ఎలా అడ్జస్ట్ చేయడో తెలియడం లేదని సత్యం గారు అంటారు. అప్పుడే అక్కడికి వచ్చిన మనోజ్ ఏమైంది నాన్న అని అడుగుతాడు. ఏమైందో చెప్తే నువ్వు అరుస్తావా తీరుస్తావా అని ప్రభావతి మనోజ్పై కోపడుతుంది అనమాట. ఎందుకు అరుస్తున్నావు, మామూలుగా చెప్పొచ్చు కదా అని అంటాడు. ఫంక్షన్ గురించి చెప్తాడు అనమాట సత్యం. నా దగ్గర డబ్బు లేదు అంటాడు మనోజ్. నేను అప్రెంటిస్గా జాబ్ చేస్తున్నాను, డబ్బులు ఇవ్వలేనని చెప్పి రవి చెప్తాడనమాట. మౌనిక ఫ్యామిలీ కోటీశ్వర్లు కదా, వాళ్ళకి ఏం తక్కువ, మన దగ్గర లేనప్పుడు ఫంక్షన్ చేయడం అవసరమా అని మనోజ్ అంటాడు. నీ దగ్గర లేనప్పుడు సైలెంట్గా ఉండి బోర్డు సలహాలు ఇవ్వకని ప్రభావతి మనోజ్పై కోపడుతుంది అనమాట. సరే మౌనిక ఫంక్షన్ కోసం అంకుల్ మీరేం టెన్షన్ పడకండి, ఆ డబ్బులు నేను ఇస్తానని శృతి అంటుందన్నమాట. అప్పుడు రోహిణి ఏమో నేను కూడా కొంత సర్దుబాటు చేస్తాను అంకుల్ అని చెప్తుంది అనమాట. అప్పుడు ప్రభావతి అంటుంది కొడుకులు ఉన్నారు ఎందుకు, కోడలు చూడు ఎంత బాగా ఇస్తాను అంటున్నారు అంటుందన్నమాట. అప్పుడే బాలు వచ్చి ఎవ్వరు ఇవ్వక్కర్లేదు, నేనే చేస్తాను ఫంక్షన్ కోసం, ఎవ్వరు చందాలు వేసుకొని డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు, నా చెల్లెల ఫంక్షన్ నేను ఒక్కడనే జరిపిస్తానని చెప్పి బాలు అంటాడనమాట. ముందు నువ్వు ఇంటికి వచ్చిన వాళ్ళతో గొడవలు పడకుండా ఉంటే చాలని ప్రభావతి అంటుంది. అప్పుడు ఏంటి నేనేమన్నా పొద్దుగూకులు రోజు ఈ పార్క్లో పల్లి తినేవాడితో గొడవ పడతానా ఏంటి అని ఇంకా తర్వాత అయిపోతుంది అనమాట సీరియల్. ఈరోజు కమింగ్ అప్లో మౌనిక తాళిబొట్టు ఫంక్షన్ గురించి నీలకంఠం వాళ్ళ ఇంటికి వెళ్ళి ప్రభావతి సత్యం చెప్తారనమాట. సంజు కూడా చెప్తారు. కానీ సత్యం ప్రభావతి బాలు ఉండ చెప్తారు. వాళ్ళు ఏమంటారంటే బాలు ఉండగా ఇంట్లో అడుగు పెట్టేది లేదని సంజు నీలకంఠం అంటారనమాట. మీకు ఫంక్షన్ కావాలో బాలు కావాలో తేల్చుకోమని అంటారు. అన్నం లేకుండా ఫంక్షన్లలో జరుగుతుందండి అని సత్యం గారు అయితే అంటారనమాట. మరి చూద్దాం బాలు ఉంటాడా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో చూద్దామండి. ఈ రోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.